ఈ రీతిగా మనము మరి mothers day జరుపుకోవటానికి, అది కూడా ఆరాధనలో కొన్ని తలంపులను మనం ధ్యానించుకుంటూ, మరి తల్లి యొక్క విశిష్టత వీటిని మనం ధ్యానించుకుంటూ ఈ రీతిగా కొనసాగటానికి ప్రభువు మనకు సహాయము చేశాడు. ఒక చిన్న మాటను ధ్యానించుకుందాం. మత్తయి సువార్త 19వ అధ్యాయము 18వ వచనాన్ని చదువుతూ ఉన్నాను. ఆఖరి భాగాన్ని చదువుతూ ఉన్నాను. తల్లిదండ్రులను సన్మానింపుము. ప్రార్థన. మమ్ముల్ని అతి మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ సమయంలో మరొక్కసారి మీ పాద సన్నిధి చేరటానికి మీరు చూపిన కృపను బట్టి స్తోత్రాలు. గడిచిన కాలం మీ రెక్కల నీడలో భద్రపరిచారు, క్షేమాన్ని సమృద్ధిని మాకు అందించారు, వందనాలు. ఈ రీతిగా మేమందరము కూడి నైనా కొన్ని తలంపులు మేము ధ్యానించటానికి సహాయము చేశారు. రాజా, నా నోటికి బోరగా ఉండండి, నన్ను మరుగు చేయండి, మా అందరికీ కావలసిన ఆత్మీయమైన మాటలను వినిపింప చేయండి, సహాయము చేయండి. ఎవరు ఏ ప్రాంతం నుంచి అయితే ఏకీభవిస్తూ ఉన్నారో వారిలో మీ ప్రార్థనాత్మను ఉంచండి. మీ ఆత్మకార్యాలు మెండుగా జరగనివ్వమని బతిమాలుకుంటూ ఉన్నాం. మీకే మహిమలారోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులారా, మొదటిగా మీ అందరికీ కూడా మాతృ దినోత్సవ శుభాకాంక్షలు. మనం చదువుకున్న వాక్య భాగాన్ని మరొకసారి మీకు నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. మత్తయి సువార్త 19వ అధ్యాయము 18వ వచనంలో ఈ రీతిగా రాయబడింది. ఆఖరి భాగాన్ని చదువుతూ ఉన్నాను. తల్లిదండ్రులను సన్మానింపుము. మరి తల్లి తన జీవితాన్ని కొవ్వొత్తిలాగా కరిగించి మన జీవితానికి బంగారు బాటలు వేస్తుంది. ఆ మాతృమూర్తి మరి తన సర్వస్వాన్ని కూడా తన బిడ్డల కోసం దారపోస్తుంది. అమ్మ అనే పదం సృష్టిలో ఎంత అద్భుతమైనదో మనం వర్ణించలేం. అమ్మ అనే పదం ఎంత అందమైనదో మనం వివరించలేం. అటువంటి అందమైన పదం మరొకటి ఉండదు. తన ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా బిడ్డను ఈ లోకంలోనికి తీసుకొని వస్తుంది. త్యాగశీలిగా బిడ్డలను కంటుంది.
కానీ పుట్టిన బిడ్డను మొట్టమొదటిసారిగా చూడగానే తన ప్రసవ వేదనంతా కూడా మర్చిపోయి సంతోషంలో మునిగి తేలిపోతుంది amma. మనం ఏం చేసినా సరే, అందవిహీనంగా ఉన్నా సరే, తన బిడ్డ అందరికంటే ఉత్తమమైన వాడని, ఉత్తమురాలని, జీవితంలో ఖచ్చితంగా ఏదో ఒక రోజున ఏదో ఒకటి సాధిస్తాడని, సాధిస్తుందని నమ్మే ఏకైక వ్యక్తి amma. తన జీవితాన్ని కొవ్వొత్తిలాగా కరిగించి మన జీవితానికి బంగారు బాటలు వేస్తుంది ఆ మాతృమూర్తి. ఎన్ని తరాలు మారినా, యుగాలు మారినా మారని మాధుర్యం, వెలకట్టలేని సంతోషం amma ప్రేమలో ఉంది. ఒక తల్లి 10 మంది పిల్లలను పెంచి పోషిస్తుంది. కానీ ఆ 10 మంది పిల్లలు కలిసి ఒక్క తల్లిని పోషించలేని నేటి దౌర్భాగ్యపు దినాలలో మనం ఉంటూ ఉన్నాం. అట్లా అని ఆ తల్లిని పోషించలేని పరిస్థితిలో వారు ఉన్నారా? వారి ఆర్థిక స్థితిగతులు ఉన్నాయా అంటే కానే కాదు. మరి తల్లిదండ్రులను సన్మానించటం అంటే వారున్న పరిస్థితుల్లో వారి కనీస అవసరాలను గుర్తించి వాటిని తీర్చగలగటం. వారు మన నుంచి ఆశించేది కూడా అదే. నేటి దినాలలో అట్లాంటి పరిస్థితులు కరువైపోయాయి. ఈ మాటను నేను చెప్పటానికి చాలా విచారిస్తూ ఉన్నాను. పిల్లలుండి అనాథలుగా మారి వృద్ధాశ్రమంలో కాలం గడుపుతూ ఉన్న తల్లిదండ్రులు మన భారతదేశంలో ఎంతోమంది మనం చూస్తూ ఉంటాం. ప్రాముఖ్యంగా విజయవాడ, గుంటూరు ఆ 30 కిలోమీటర్ల ఆ దారిలో హైవే పక్కన ఎన్ని వృద్ధాశ్రమాలు, ఎన్ని వృద్ధాశ్రమాలు, అసలు కనుచూపు మేర మనకు వృద్ధాశ్రమాలు కనపడుతూనే ఉన్నాయంటే గమనించండి, ఎంతమంది వృద్ధులైన వారు, తల్లిదండ్రులైన వారు పిల్లలుండి కూడా అనాథలుగా మారి వృద్ధాశ్రమంలో వారి కాలాన్ని గడుపుతున్నారో మనం అర్థం చేసుకోవచ్చు. దీనికి కారణం తల్లిదండ్రులుగా వారి బాధ్యతను బిడ్డల పట్ల నిర్వర్తించారు, కానీ పిల్లలుగా మరి బిడ్డలు వారి బాధ్యతను తల్లిదండ్రుల పట్ల నిర్వర్తించకపోవటమే. ఒకానొక దినాన్న మనము ఆ స్థితిలోనికి చేరుకున్నప్పుడు మన పిల్లల చేత అట్లాంటి పరిస్థితులు అనుభవించాల్సి వస్తుందేమో అన్న కనీస గ్రహింపు కూడా లేకపోవటం, నైతిక విలువలు లేకపోవటం, ఆధ్యాత్మికమైన విలువలు లేకపోవటమే దీనికి కారణం కావచ్చు. ఒక వృద్ధురాలైన తల్లి తన ఫ్లాట్లో 10 నెలల క్రితమే చనిపోయిందన్న వార్తను నేను ఒక న్యూస్ పేపర్లో చదివాను, ముంబైలో చాలా కోటీశ్వర్లు వారు, మరి కొడుకు విదేశాల్లో మంచి డబ్బు హోదా ఉన్న పరిస్థితుల్లో ఉన్న పెద్ద ఇంజనీర్గా ఉంటున్నాడు. మరి విదేశాల నుంచి భారతదేశం వచ్చాక తన ఇల్లు తెరిచి చూడగానే సోఫాలో మోకరిల్లి కుళ్ళుతూ ఉన్న శవాన్ని చూశాడు. సగానికి పైగా అస్థిపంజరం బయట కనిపించేంత కుళ్ళిపోయి ఉంది. అంటే గమనించండి, ఆ కొడుకు ఎంత బిజీ లైఫ్లో ఉన్నాడు. ఎంతంటే తల్లికి ఒక నిమిషం కేటాయించి ఆ తల్లితో మాట్లాడలేనంత బిజీ. ఆ మహానుభావుణ్ణి అడిగితే అన్నాడు, 18 నెలలుగా నేను నా తల్లికి కాలే చేయలేదన్నాడు, ఫోన్ చేయలేదన్నాడు. ఇది న్యూస్ పేపర్లో వచ్చిన యథార్థమైన సంఘటన. ఎటుపోతున్నాయి మన మానవతా విలువలు? నాకైతే అర్థం కావటం లేదు. మీ పిల్లలకు సేవ, ప్రేమ, క్షమ ఇవి మనం దైవికమైన అలవాట్లుగా వారికి నేర్పించాల్సిన వారమై ఉన్నాం. ఎందుకనంటే బిడ్డలకు ఏమైనా మనం నేర్పగలం కానీ మాన్పించలేం. ఈ సంగతిని మనం మర్చిపోకూడదు. ఈ సంఘటనను ప్రతి పిల్లలకు కూడా మనం వివరించాల్సిన అవసరం ఉంది. ఎందుకనంటే కన్నవారితో ఎలా మెలగాలో, అమ్మమ్మ తాతయ్యలతో, నానమ్మ తాతయ్యలతో ఎలాగ ఉండాలో మనం నేర్పించాలి. ఇది నేడు మానవ సంబంధాల మధ్య ఉన్న ప్రేమానురాగాలు, ఆప్యాయతలు ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నాయి అని మనం తెలుసుకొని, గ్రహించుకొని తర్వాత తరాలను మనం అలర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. అందుకనే mothers day, ఫాదర్స్ డే రాగానే ఎక్కడ లేని ప్రేమానురాగాలు వచ్చేస్తే వాళ్ళతో కలిసి ఫోటోలు దిగటం, సోషల్ మీడియాలో వాటన్నిటిని పోస్ట్ చేయటం, అది అయిపోగానే వాళ్ళపై ఈసడింపులు, వేధింపు మాటలు, బ్రతికేం సాధిస్తావు, నీ వల్ల ఎవరికేం ఉపయోగం, ఏం ప్రయోజనం ఉంది, చచ్చి మాకు మనశ్శాంతి ఇవ్వచ్చుగా అనే ద్వేషపూరితమైన మాటలు మాట్లాడుతున్న రోజులు ఇవి. యేసుక్రీస్తు ప్రభువు వారు సహితం సిలువలో చిత్రహింసలను అనుభవిస్తూ కూడా ఆయన తన బాధ్యతను నెరవేర్చగలిగారు. కానీ ఒక కొడుకున్నాడు, నవమాసాలు మోసి తనను ప్రేమగా పెంచి తన కోసం తన తల్లి పడిన కష్టాలను గుర్తెరిగి, తన తల్లి కన్నీటిని గుర్తించి, అయ్యో నేను లేకపోతే, నేను లేకుంటే అసలు నా తల్లి బాధ్యత ఎవరు చూసుకుంటారు అని ఆలోచించి, అంత దూరం ఆలోచించి తన తల్లి హృదయాన్ని ఎరిగి యేసుక్రీస్తు ప్రభువారు అన్న మాట ఏంటంటే, యోహాను సువార్త 19వ అధ్యాయము 26వ వచనంలో అంటున్నారు కదా, అమ్మా ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి అని తన ప్రియ శిష్యునికి తన తల్లి బాధ్యత అప్పగించారు యేసుక్రీస్తు ప్రభువారు. గమనించండి, ఆయన సిలువలో అనుభవిస్తున్న బాధ కంటే ఆయన నిర్వర్తించాల్సిన బాధ్యత ఆయనకు గొప్పగా ఎక్కువగా అనిపించింది. ఆ మిన్నైన బాధ్యత మనందరికీ కూడా మాదిరికరం. కాబట్టి ఆ తల్లే లేకపోతే మనం లేము కదా. ఆ తల్లే ప్రయాసపడి మనల్ని కనకపోతే, నవమాసాలు మోసి మనల్ని ప్రపంచానికి అందించకపోతే మనం ఉంటున్న ఈ ఉన్నతమైన స్థితిలో మనం ఉండలేం కదా. అందుకనే చాలా సందర్భాల్లో నేను పిల్లలకి, ముఖ్యంగా విద్యార్థులకి నేను ఏం చెప్తానంటే, మీరు చదువుకున్నారు అంటే మీ తల్లిదండ్రులు మీకోసం చాలా ఖర్చు పెడుతున్నారు. ఖర్చు పెడుతున్నారు అంటే అది వాళ్ళ చెమట, రక్తము అని నేను చెప్తాను. ఎందుకనంటే వాళ్ళు ఆ సాక్రిఫైస్, ఆ త్యాగము చేయకపోతే బిడ్డలెవ్వరూ కూడా ఈ ఉన్నతమైన స్థితిలో ఉండలేరు. ఖచ్చితంగా ఈ మాట నేను చెప్తూ ఉంటాను. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన సిలువలో బాధను అనుభవిస్తూ కూడా, ఆ శ్రమను అనుభవిస్తూ కూడా ఆయన తన తల్లి గురించి ఆలోచిస్తున్నాడు అంటే గమనించండి, ఎంత బాధ్యత కలిగి ఉన్నాడు తల్లి పట్ల. అలాగే అక్కడ యోహాను తప్ప బహుశా మిగతా వాళ్ళందరూ కూడా స్త్రీలే ఉన్నారు. వారికి ఆయన తల్లి బాధ్యతలు అప్పగించలేదు. కానీ తన ప్రియ శిష్యుడు యోహానుకు తన తల్లి బాధ్యతలను అప్పగించాడు. గమనించండి, యేసుక్రీస్తు ప్రభువు వారు నా రక్షకుడు, నా విమోచకుడు అని ఆయనను ఆరాధిస్తూ, నేను క్రైస్తవుణ్ణి, క్రైస్తవురాలిని అని చెప్పుకుంటున్న ప్రియ సహోదరి సహోదరుడా, తండ్రి అని పిలుస్తున్న నీ తండ్రి అనగా యేసుక్రీస్తు ప్రభువారి వలె నీ తల్లిదండ్రుల పట్ల బాధ్యత కలిగి వ్యవహరిస్తున్నావా? వారిని ప్రేమగా చూసుకుంటున్నావా? చూసుకుంటున్నాను అనేది నీ జవాబైతే నీ ఇంట్లో ఎందుకు సమాధానం లేదు? సంతోషం ఎందుకు లేదు? అన్నీ ఉన్నా ఏదో కొరత ఎందుకుంటుంది? ఎంతో సంపాదించినా ఏదో అక్కర్లో ఎందుకు ఇబ్బంది పడుతున్నారు? ఇంకా కారణం దేవుడే మనకి సెలవిస్తూ ఉన్నాడు. గమనించండి, నిర్గమకాండము 20వ అధ్యాయము 12వ వచనంలో ఈ రీతిగా రాయబడి ఉంది కదా, నీ దేవుడైన యెహోవా అనుగ్రహించు దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము. హల్లెలూయా. గమనించండి ప్రియ సహోదరి సహోదరులారా, పరిశుద్ధ గ్రంథం కూడా తల్లిదండ్రులకు ఇవ్వవలసిన ప్రాధాన్యతను మనకు స్పష్టంగా తెలియజేస్తా ఉంది. మనం ఏ ప్రాంతంలో ఉంటున్నామో ఆ ప్రాంతంలో మనము దీర్ఘాయుష్మంతులు అవ్వాలి అంటే తల్లిని తండ్రిని సన్మానించాలి.
వాస్తవంగా ఇప్పుడు ఆ పాశ్చాత్య దేశాల్లో, ముఖ్యంగా అమెరికా సంయుక్త రాష్ట్రాల్లో ఈ వర్తమానాన్ని వింటున్నవారు ఎంత త్యాగం చేస్తే గానీ మీరు ఆ ప్రాంతాల్లో ఉండగలరు. నేను పుట్టి పెరిగింది విజయవాడ. నాకు 2010లో కాజీపేట పక్కన ఉన్న హనుమకొండ, ట్రై సిటీస్ కాజీపేట, వరంగల్, హనుమకొండలో నాకు టీచర్ ఉద్యోగం వస్తే నాకు విజయవాడ వెళ్ళి వదిలిపెట్టి వెళ్ళటం అసలు నాకు చాలా కష్టం అనిపించింది, చాలా కష్టం అనిపించింది. అలాంటిది మీరు దేశం కాని దేశంలో ఎంత త్యాగం చేసి ఉంటున్నారు. అదే రీతిగా మీరు ఉంటున్న ఆ దేశంలో మీరు దీర్ఘాయుష్మంతులు అవ్వాలి అంటే మీరు ఆ ప్రాంతంలో ఉంటూ ఎంత త్యాగం చేస్తున్నారో అదే రీతిగా తల్లిదండ్రులను కూడా అంతే బాధ్యతగా చూసుకోవలసిన అవసరత ఉంది. గమనించండి. అందుకనే పౌలపోస్తలుడు కూడా మనకి బోధిస్తూ ఉంటాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 1వ వచనంలో, పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై యుండుడి అంటాడు. గమనించండి, పిల్లలారా మీ తల్లిదండ్రులకు విధేయులై యుండుడి. రాను రాను పిల్లల మనస్తత్వం కూడా మాకు అన్నీ తెలుసు, మాకెవరు ఏమీ చెప్పనవసరం లేదు, మేము అడ్వాన్స్డ్, మిగతా వాళ్ళకంటే మేము చాలా ముందున్నాము, ముందడుగు వేస్తున్నాము, ఎవరు కూడా మాకు ఏమీ చెప్పనవసరం లేదు అనే ఆలోచనలో ఉండి తల్లిదండ్రుల మాటలను పట్టించుకోకుండా పెడచెవిన పెట్టి ఇష్టానుసారంగా జీవిస్తున్న రోజులివి. ఆ సందర్భాలకు అనుగుణంగా పౌలపోస్తలుడు ఏమంటున్నాడు? పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై యుండుడి అంటున్నాడు. గమనించండి, సన్మానించటం అంటే వారిని బాధ్యతాయుతంగా పట్టించుకోవటం, వారి బాగోగులు చూసుకోవటం, వారిని ప్రశాంతంగా సమాధానకరంగా వారిని ఆ శేష జీవితాన్ని గడిపేలాగా మనం జాగ్రత్తలు తీసుకోవటం అయితే, తల్లిదండ్రులకు విధేయులై ఉండటం అంటే గమనించండి, వారు ఎన్ని అనుభవించి, ఎన్ని త్యాగాలు చేసి, ఎన్ని అనుభవాలు గుండా వారు వెళ్ళి ఆ స్థాయిలో ఉండుంటారు. వారు పిల్లలకు సలహా ఇవ్వటానికి సరిపోరా? పిల్లలకు కొన్ని మార్గదర్శకత్వాలు అందించడానికి సరిపోరా? కానీ ఈ రోజున అవే పిల్లలకు చాలా కష్టంగా అనిపిస్తుంది. ఎందుకనంటే కుటుంబాలలో అపవాది పెట్టిన తంత్రం అది. గమనించండి, ఏదైనా కారణం కావచ్చు, అది సాంకేతిక పరిజ్ఞానం అవ్వచ్చు, శాస్త్రీయ పరిజ్ఞానం అవ్వచ్చు, ఏ కారణాలైనా కానివ్వండి, ముందంజలో ఉన్నామన్న ఉద్దేశంతో తల్లిదండ్రుల మాటను పెడచెవిన పెడుతున్న పిల్లలు. కాబట్టి కనీసం ఇక నుంచైనా సరే తల్లిదండ్రుల మాటకు విధేయత చూపించవలసిన వారై ఉన్నారు. అందుకనే ఎవరైతే విధేయత చూపించరో, ఎవరైతే తల్లిదండ్రుల మాటను అంగీకరించరో, వినరో, వినకుండా వారి ఇష్టానుసారంగా జీవిస్తారో వారి నిమిత్తం ఏమంటున్నాడంటే జ్ఞాని అయిన సొలొమోను తన సామెతల గ్రంథము 20వ అధ్యాయము 20వ వచనంలో అంటున్నాడు, తన తండ్రినైనను తల్లినైనను దూషించువాని దీపము కారు చీకటిలో ఆరిపోవును. అర్ధాంతరంగా వారు దిక్కుతోచని పరిస్థితుల్లోనికి వెళ్ళే ప్రమాదం ఉంది. ఎందుకని? అనుభవజ్ఞులైన తల్లిదండ్రుల సలహాను వారు పాటించలేదు కనుక. అందుకనే గమనించగలిగితే జ్ఞానైన సొలొమోనే అంటాడు, 23వ అధ్యాయము సామెతల గ్రంథములో 23వ అధ్యాయము 25వ వచనంలో అంటున్నాడు, నీ తల్లిదండ్రులను నీవు సంతోషపెట్టవలెను, నిన్ను కనిన నీ తల్లిని ఆనందపరచవలెను అంటున్నాడు. గమనించండి. ఎందుకనంటే జీవితంలో ఎంత అభివృద్ధి చెందినా, మార్స్ వరకు వెళ్ళినా, స్పేస్ స్టేషన్లో వర్క్ చేసినా, if your mother is not happy with you, what is the use? నీ తల్లి నిన్ను బట్టి సంతోషంగా లేకపోతే, నీ తల్లి నిన్ను బట్టి ఆనందించకపోతే ఏంటి ఉపయోగం నువ్వు అంతా సాధించి కదా? అందుకనే మొదటే చెప్పాను, బిడ్డలు ఏమి సాధించినా సరే గొప్పగా భావిస్తుంది తల్లి. అటువంటి తల్లికే నువ్వు సాధించిన దాని మీద సంతోషం కలగకపోతే అసలు సాధించింది ఏమంటారు అసలు? అందుకనే గమనించండి, నీ తల్లిదండ్రులను నీవు సంతోష పెట్టవలెను, నిన్ను కనిన తల్లిని ఆనందపరచవలెను. అదే జ్ఞాని అయిన సొలొమోను అంటున్నాడు కదా 10వ అధ్యాయము మొదటి వచనంలో, బుద్ధి లేని కుమారుడు తన తల్లికి దుఃఖము పుట్టించును అంటున్నాడు. బుద్ధి లేని కుమారుడు తన తల్లికి దుఃఖము పుట్టించును. ఇష్టానుసారంగా జీవించి సాక్ష్యాన్ని కోల్పోయి తన తల్లికి దుఃఖం పుట్టించేవాడు బుద్ధి లేని కుమారుడు కదండి. అందుకనే ఆ బుద్ధే ఉండుంటే నా ఆస్తి నాకు ఇచ్చేసేయ్, నేను వెళ్ళి సంతోషిస్తాను అని చిన్న కుమారుడు తండ్రిని అడగడు. లూకాసువార్త 15వ అధ్యాయంలో అడిగాడు. ఆస్తి అంతా కర్పూరంలాగా కరిగిపోయింది. ఆఖరికి బుద్ధి వచ్చినప్పుడు, ఈ మాటను మాత్రం హైలైటర్ అండర్లైన్ చేసుకుందాం అందరం, బుద్ధి వచ్చినప్పుడు తిరిగి తండ్రి ఇంటికి వెళ్దామని అనుకున్నాడు. గమనించండి. అందుకని బుద్ధి లేని కుమారుడు తన తల్లికి దుఃఖము పుట్టించును. ఇదే జ్ఞానైన సొలొమోను అంటున్నాడు, సామెతల గ్రంథము 19వ అధ్యాయము 26వ వచనంలో గమనించండి. తండ్రికి కీడు చేసి తల్లిని తరిమివేయువాడు అవమానమును అపకీర్తిని కలుగజేయువాడు. గమనించండి, తండ్రికి కీడు చేసి తల్లిని తరిమివేయువాడు కదా. కొన్ని విషయాలు మనం మర్మంగా గ్రహించటమే గాని బహిరంగంగా మాట్లాడేవి కాదు, ముఖ్యంగా ప్రస్తుత భారతదేశ పరిస్థితులను బట్టి. కాబట్టి తన తండ్రికి కీడు చేసేవాడు, తన తల్లిని తరిమివేసేవాడు అవమానమును అపకీర్తిని కలుగజేయువాడు అని రాయబడింది. గమనించండి, ఆ రీతిగా జ్ఞాని అయిన సొలొమోను తన మరి మేధోపరమైన పరిపక్వత, ఆ వయసు వచ్చాక ఈ సామెతలను రాస్తూ ఉన్నాడు కదా. తన జ్ఞానాన్ని బట్టి ఈ సామెతల్లో ఆయన మరొక మాటను చెప్తూ ఉన్నాడు. 30వ అధ్యాయము 17వ వచనము, తండ్రిని అపహసించి తల్లి మాట విననొల్లని వాని కన్ను లోయ కాకులు పీకును, పక్షిరాజు పిల్లలు దానిని తినును అంటున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, తల్లిదండ్రుల పట్ల మన బాధ్యత మనం నిర్వహించగలుగుతున్నామా? ఈ వర్తమానాన్ని వింటున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. అందుకని మరి కొత్త నిబంధనలో కూడా, పాత నిబంధన నిర్గమకాండం 20వ అధ్యాయంలో ఇవ్వబడిన ఆజ్ఞలు రీతిగానే కొత్త నిబంధన మత్తయి సువార్త 19వ అధ్యాయము 18వ వచనంలో మనం చదువుకుందాం కదా, తల్లిదండ్రులను సన్మానింపుము అని. కానీ ఒక్క విషయం మనం గుర్తుపెట్టుకోవాలి, అదేంటంటే మోసపోకుడి దేవుడు వెక్కిరించబడడు. ఎందుకని? మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. గలతీలకు రాసిన పత్రికలో మనం చదువుకున్నాం కదా, 6వ అధ్యాయము 7వ వచనంలో. అందుకనే గమనించండి, ఏం విత్తుతాడో దాన్నే కోస్తాడు.
టైం ఎంత పడుతుంది?
కొబ్బరి చెట్టు నుండి ఖర్జూరాలు మనం ఆశించలేం.
5 నిమిషాలు.
ఒకవేళ మన తల్లిదండ్రులను మనం నిర్లక్ష్యం చేసిన వారంగా ఉంటే ఒకానొక దినాన మనం చేసినది మన నెత్తి మీదకే రాబోతూ ఉంది. ఈ సంగతిని మనం మర్చిపోకూడదు. ఇప్పుడు నిర్లక్ష్యం చేస్తే అప్పుడు నిర్లక్ష్యం చేయబడతాం, అందులో సందేహం లేనే లేదు. గమనించండి, ఇప్పుడు మనం నిర్లక్ష్యం చేస్తే అప్పుడు నిర్లక్ష్యం చేయబడతాం. యెహోవా దినము, ఉపద్యా గ్రంథము 1వ అధ్యాయము 15వ వచనంలో రాయబడింది. నేను ముగించబోతూ ఉన్నాను. యెహోవా దినము అన్యజనులందరి మీదకు వచ్చుచున్నది, అప్పుడు నీవు చేసినట్టే నీకును చేయబడును, నీవు చేసినదే నీ నెత్తి మీదకి వచ్చును. వద్దు, నేడే మన జీవితాలను సరిచేసుకుందాం. బిడ్డలుగా మన బాధ్యతను నెరవేర్చుకుందాం. అవమానం రాకముందే, మన దీపం ఆరిపోకముందే, అంటే మన జీవనాధారమైన మరి పరిస్థితులు పోకముందే, ఆరోగ్యం క్షీణించకముందే, కుటుంబంలో సమాధానం పోకముందే మన బ్రతుకుని ఆలోచన విధానాన్ని సరిచేసుకుని తల్లిదండ్రులను గౌరవిద్దాం, తల్లిదండ్రులను ప్రేమిద్దాం, తల్లిదండ్రులను మరి సంరక్షిద్దాం. వారి పట్ల మన బాధ్యతను గుర్తెరిగి బాధ్యత కలిగి వ్యవహరిద్దాం. దేవుని దీవెనలను మనం పొందుకుందాం. అటువంటి కృప దేవాది దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మీరు ఉన్న చోటనే ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఈ సమయంలో కొద్ది మాటలు ధ్యానించటానికి మీరు చూపిన కృపను బట్టి స్తోత్రాలు. రాజా, మీ లేఖనాలు సెలవిచ్చిన రీతిగా తల్లిదండ్రులను సన్మానించండి అని రాయబడి ఉంది. ఆ రీతిగా తల్లి యొక్క గొప్పతనం, తల్లి చేసిన త్యాగము, బిడ్డలు నిర్వర్తించాల్సిన బాధ్యతలు ప్రవ్వా మీరు మాకు జ్ఞాపకం చేసిన విధానాన్ని బట్టి స్తుతిస్తూ ఉన్నాం. ప్రవ్వా, మా అవిధేయతలు, మా అపరాధాలను మీరు మన్నించండి. వాటిని మేము సరిదిద్దుకొని మీ చిత్తానుసారంగా జీవించే భాగ్యాన్ని దయచేయమని బతిమాలుకుంటూ ఉన్నాం. ఇంతటి మంచి అవకాశాన్ని ఇచ్చిన పెనియేలు సహవాసం వారికి నాయనా కృతజ్ఞతలు తెలియజేస్తూ వారి పరిచయం విస్తరింప చేయమని బతిమాలుకుంటూ ఉన్నాం. మరి ఇందు నిమిత్తం ప్రయాసపడుతూ ఉన్న మేడం పెర్సిస్ గారిని బట్టి స్తోత్రాలు. వారికి దీర్ఘాయునివ్వండి, అనేకులకు మేలుకరంగా మీరు ఆశీర్వదించారు, వందనాలు. ఇందు నిమిత్తం ప్రయాసపడుతున్న ప్రతి వ్యక్తిని మీరు దీవించి ఆశీర్వదించండి. మేలుకరంగా దీవెనకరంగా అనేకులకు విస్తరింపజేయమని బతిమాలుకుంటూ మీకే మహిమలు ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించు.